మన తెలంగాణ సాయుధ పోరాట యోధుడైనటువంటి సర్దార్ సార్వాయి పాపన్న గౌడు జయంతోత్సవాలను జరుపుకుంటున్నాం అలాగే మన తెలంగాణ విముక్తి కోసం మన తెలంగాణ దాశ శృంకరాలను తెంపడానికి కోసం అతి చిన్న వయస్సులోనే ఆత్మ ప్రాణత్యాగాన్ని చేసినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు వారి చూపినటువంటి వీరత్వాన్ని వారు చూపినటువంటి తెగువను మన యువతరానికి ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వమైనా ఏ విషయమైనా సరే యువత ముండిని ప్రజల ప్రజల వైపు ఒక నిర్దేశం చెట్టుకొని దానికోసం పాటుపడాల్సిందిగా ఈ సర్దారి పాపన్న జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ గారి యొక్క మూడు వందల డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఇందిరాగాంధీ స్టాచ్యూ అల్వాల్ సర్కిల్ లోపల కళ్ కంపౌండ్ దగ్గర గౌడ సంఘం వాళ్ళు భారీ ఎత్తున నిర్వహించినటువంటి ఈ విగ్రహానికి ప్రతి ఏటా పూలమాలతో ఘనంగా నివాళులు అర్పిస్తూ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు వారికి ప్రత్యేకంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ కార్యక్రమం ఇటు కార్యక్రమానికి మైనంపల్లి హనుమంతరావు అన్న గారు రాష్ట్ర నాయకులు మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి అందరినీ ఉత్సాహపరిచేటటువంటి వ్యక్తి కాబట్టి ఈ కార్యక్రమానికి ఎంతో వారికి చాలా అత్యంత పనులు ఉన్నా కానీ కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి గౌడ సంఘం వాళ్ళు పిలిచిన పిలుపును పురస్కరించుకొని విచ్చేసి వారికి సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ గారికి కులమాల వేసి వెళ్ళిపోవడం జరిగింది సర్వాయి పాపయ్య గౌడ్ గారు పదహారు వందల యాభైవ సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదిన జన్మించడం జరిగింది చిన్నతనంలో లోపలనే వారి యొక్క తండ్రిని పోగొట్టుకొని తల్లి సేవ లోపల తల్లి సేవ చేసుకుంటూ తల్లి సేవలు చేసుకుంటూ బ్రతికించడం జరిగింది వారికి చాలా ఆ రోజు పన్నెండు మంది సైనికులతో పన్నెండు మందితోని ఒక కమిటీని ఏర్పరచుకొని చివరికి పన్నెండు వేల మంది సైనికులను తయారు చేసి తెలంగాణ లోపలనే గౌడ సంఘానికి సంబంధించినటువంటి ఒక గొప్ప చక్రవర్తిగా ఉండి పారదోలినటువంటి వ్యక్తి ఆ రోజు అనగారినటువంటి కులాలతోని కానీ ఈ బడుగు బలహీన వర్గాలను చాలా హీనంగా చూస్తున్నటువంటి సందర్భం లోపల అందరిని కూడా ఆంగ్లేయులను మొఘలాయి సామ్రాజ్యాన్ని వారిని పారదోడడానికి సాయచత్తుల ప్రయత్నం చేసి ఆ క్ర ఆ క్రమం లోపల వారి యొక్క స్నేహితులతో చేసుకున్నాడు సర్వాయి అనేటువంటిది వారి యొక్క ముఖ్య మిత్రుడు ఆ మిత్రుడు అంటే అత్యంత సన్నిహితంగా ఉండి వెన్నుదానికి ఆయన వెమ్మడినే ఉండి సాయ సహకారాలు అందించేటటువంటి వ్యక్తి అతను చనిపోయిన సందర్భంగా ఆయనకు సర్వాయి పాపన్న అనేటువంటి పేరు వచ్చింది కాబట్టి మనం కూడా వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని మనసారా కోరుకుంటూ బడు బలహీన వర్గాలది లేని సందర్భం లోపల చక్రవర్తి అంటే బాగా ఉన్నటువంటి వాళ్ళే లేకపోతే మొఘల్ సామ్రాజ్యం లోపల ఉంటే ఔరంగజేబ్ వారిని కూడా వ్యతిరేకించి ఈయన యొక్క పరిపాలనకు ఆయన మెచ్చుకున్నాడు మెచ్చుకొని ఇన్వైట్ చేసి సరే అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది అలాంటి పరిపాలన చేసింది కాబట్టి వారి యొక్క ఆశయాలను మనం అందరం కూడా నెలకొల్పి సిరిసా వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా అల్వాల్ సర్కిల్ తోని పాపన విగ్రహం దగ్గర ఆయన జన్మదిన జయంతి వేడుకలు జరపడం జరిగింది ఈ కార్యక్రమానికి మన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మై శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి ఇక్కడ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి మన అల్వాల్ గౌడ సంఘం సభ్యులు మరియు అల్వాల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయపదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సర్దార్ పాప పాపయ్య గౌడ్ గారి మరి నూట మూడు వందల డెబ్బై ఐదో జన్మదినం సందర్భంగా మరి అల్వాల్ మల్కాయగిరి నియోజకవర్గంలోని అల్వాల్ ఐజీ సర్కిల్లో పాపయ్య గౌడ్ విగ్రహానికి ఇప్పుడే మన గౌరవ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు పూలదండలు వేసి వారికి నివా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత మరి గత పదేళ్ళ నుంచి దీన్ని అధికారికంగా జరుపుతాము వారి విగ్రహాన్ని ట్యాంక్ బ్యాండ్ మీద ఏర్పాటు చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పింది కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి యొక్క విగ్రహానికి భూమి పూజ చేసి మరి వారి యొక్క విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం ఎందుకంటే వీరు అప్పుడు స్వాతంత్ర సమర పోరాటంలో కానీ రథాకారులను తరిమివడంలో కానీ వీరి చాలా వీరి పాత్ర చాలా ముఖ్యమైనది అందుకే వారిని మనం ఇలా స్వాతంత్ర సమరయోధుడుగా మరి కొలుస్తూ వారి మరి వారి జన్మదినాలు కానీ వాళ్ళ వర్ధంతులు కానీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అల్వాల్ గౌడమిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం సర్దార్ జయంతి రోజున మన అల్వాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అల్వాల్లో ఉన్న గౌడ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రాయం చేసిన వాళ్ళందరూ కూడా కంగ్ చెప్తా ఉన్నాము ఇంకొక విషయం ఏంటంటే ఒకప్పుడు గౌడ్స్ అంటే మనకు వైన్ షాప్ నడిపిస్తే కూడా గౌడ్సే నడిపించే వాళ్ళు ఆరు రోజులు పోయేసి ఈరోజు ఎవరో ఎక్కడ ఎక్కడ వాళ్ళందరొచ్చు కూడా ప్రతి వాళ్ళ బిజినెస్ అనేది గౌడ్స్కి అనేది చాలా నా దృష్టిలో మాత్రం అన్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది ఎందుకంటే ఒకప్పుడు గౌడ్స్ వాళ్ళ కళ్ళ దుకాణాలు కానీ బైన్ షాపులు కానీ అవన్నీ కూడా ఉండే దానికి మనము కొన్ని రోజుల తర్వాత కొంతమంది ఫ్రెండ్ సర్కుల్లో తీసుకొని పార్ట్నర్షిప్ లాగా దాని తర్వాత రాను రాను మొత్తాన్ని గౌడ్స్ అంటే కనిపేయకుండా చేయడం అది చాలా అన్యాయం అని నేను అనుకుంటున్నాను మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ పట్టణంలో మన అల్వాల్ సర్కుల్ బే బ్లాక్ మరియు అల్వాల్ గౌడ్ సంఘం తరఫున ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్వాయి పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బిడ్డ మూడు వందల డెబ్బై సంవత్సరాల వర్ధంతి జయంతి చేసుకుంటున్నారు అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ఎమ్ఎల్ఏ మైనంపల్లి హనుమంతరావు గారు విచ్చేసి వెళ్ళడం జరిగింది మరి గౌడ్ సోదరులకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది ఇప్పటి నుంచి కాదు చాలా ముందు నుంచి కూడా నడుస్తూనే ఉంది ఎన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఈ సమస్య కంపల్సరీ ఉంటూనే ఉంటుంది కాబట్టి ఈ ఈసారైనా రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటూ మరియు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా మా నా ధన్యవాదాలు తెలుపుతాం